CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. రీ కాల్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో గుర్తుకు చేస్తూ చిత్తూరు నగరం 22వ డివిజన్ తేనెబండ వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మండపంలో రాష్ట్ర మహిళా వైఎస్ఆర్సీపీ కార్యదర్శి లీనారెడ్డి మరియు డివిజన్ ఇన్ఛార్జ్ జగ్గా ఆధ్వర్యంలో మంగళవారం చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త MC విజయానందరెడ్డి నేతృత్వంలో డివిజన్ ప్రజలకు ప్రస్తుత ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలు, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల తారతమ్యాలను ప్రజలకు వివరించారు.
అదేవిధంగా ఆ రోజు ఏం చెప్తారు ఎలక్షన్స్ అప్పుడు, మీరు మహిళలు ఎక్కడ వెళ్ళినా కూడా మీకు
షూరిటీ మోసం గ్యారంటీ అనే ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి నా అక్క చెల్లెమ్మలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రమంతా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో ప్రజల దగ్గరకు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి మోసాలు ఏమి, ఎలక్షన్స్ ముందు వాళ్ళు చేసిన వాగ్దానాలేమి అనేది మీకు క్లుప్తంగా వివరించడానికి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం గురించి గ్రహించాలంటే, వాళ్ళ నాన్న చనిపోయిన తరువాత సొంతంగా పార్టీ ఏర్పాటు చేసి ఢిల్లీలో సోనియా గాంధీని సైతం ఢీకొని 16 నెలల పాటు జైలు పాలైతే వాళ్ళ నాన్న కోసం ఆ రోజు ప్రతి కుటుంబంలో కూడా మన సొంత మనిషి చనిపోయారు అనే భావనతో ఎంతమంది చనిపోయారో వాళ్ళ ఇళ్ళన్నీ పరామర్శించడానికి ప్రతి కుటుంబానికి వచ్చి నేను ఓదార్చాలని ఓదార్పు యాత్రతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ అరంగేట్రం ప్రారంభించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పవన్ కళ్యాణ్ గారు, ఈ బీజేపీ నాయకులు వీళ్ళందరూ కలిసి తప్పుడు వాగ్దానాలు ఇస్తా ఉన్నారు. రైతులు మొత్తం వాళ్ళ పక్కనే ఉన్నారు, మీరు కూడా రైతు రుణమాఫీ చేయండి అని అనేక మంది పెద్దలు సూచనలు సలహాలు ఇస్తే మన రాష్ట్ర ఆదాయం మనం ఏదైతే ఇప్పుడు హామీలు చెప్పామో ఇంతవరకు చేయడానికే సరిపోతుంది. రైతు రుణమాఫీ చేయాలంటే మనం రైతులను మోసం చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి తప్పుడు మాటలు, తప్పుడు వాగ్దానాలు నేను చెప్పను అని బేషరతుగా అందరి మాటలు కూడా తిరస్కరించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు రైతులందరికీ, మీరు తాకట్టు పెట్టిన బంగారం మీ ఇంట్లోకి రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్నారు. కానీ 2014లో చంద్రబాబు నాయుడు గారు మాత్రం ముఖ్యమంత్రి అయినారు. తాకట్టు పెట్టిన బంగారం మాత్రం బ్యాంకులోనే ఏలమైపోయింది, ఇంటికైతే రాలేదు, బ్యాంకులోనే ఏలమైపోయింది. దాని తరువాత రైతులు అనేక కార్యక్రమాల్లో నిలదీస్తే ఏమాట కుజా నేను ఎక్కడ చెప్పానని విసిగించుకొని మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాని తర్వాత 3 సంవత్సరాలు అసెంబ్లీలో ఉండి 4వ సంవత్సరం నుంచి ప్రజల కష్టాలు తెలుసుకోవాలి, ప్రజల యొక్క బాగోగులు ఏ విధంగా ఉంది, పిల్లల బాగోగులు ఏ విధంగా ఉంది, మహిళల బాగోగులు ఏ విధంగా ఉంది, విద్యార్థులు ఏ కష్టంలో ఉన్నారు, చదువుకున్న తర్వాత నిరుద్యోగులు ఎటువంటి కష్టంలో ఉన్నారు, రైతులు ఎటువంటి కష్టంలో ఉన్నారు, మహిళలు ఎటువంటి కష్టంలో ఉన్నారు, మహిళలు కొంచెం వయసు అయితే 45 సంవత్సరాలు దాటిన మహిళలకు ఎటువంటి కష్టాలు ఉంది, వితంతువులకు ఎటువంటి కష్టాలు ఉంది, వికలాంగులకు ఎటువంటి కష్టాలు ఉంది, వృద్ధాప్యంలో వీళ్ళు ఎవరు చూసుకుంటున్నారని అనేక మంది అనేక కులస్తుల కష్టాలు ఏ విధంగా ఉందని అనేక మంది కష్టాలు తెలుసుకోవడానికి 18 నెలల పాటు పాదయాత్ర చేస్తూ మన మధ్యలో నడిచి మన అందరి కష్టాలు గ్రహించి ఆనాడు నవరత్నాలు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి మనందరి ముందు పెట్టారు. అదేవిధంగా మీరందరూ
వ్యక్తిగతంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరి అవసరాల్లో తోడుగా ఉన్నాను. ఇది మీ అందరికీ తెలుసు, ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ బోడికొండ నుండి వచ్చిన వాడికి ఒక మాట చెప్తాను. మీ తరపున నేను విజయానంద రెడ్డి గారికి కృతజ్ఞత ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్ రోజు క్యాన్వాసింగ్ వచ్చినప్పుడు బోడికొండలో ట్యాంకే లేదనేసింది అన్నప్పుడు ఒక ట్యాంక్ తీసేసారు కాబట్టి మీకు వాటరు కింద వేస్ట్ అవ్వకుండా మీరు పనులు చేసుకొని వస్తే కూడా సాయంత్రానికి నీళ్లు ఉండేటట్టుగా ప్రొవైడ్ చేసినారు. దానికి మీ తరపున నేనే వారికి కృతజ్ఞత చెప్తా ఉన్నాను. మరి ఇంకొక మాట చెప్పాలంటే ఆను ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు అక్క గ్యాదరింగ్ నాది తరపు నుంచి ఎట్టనేసింది అన్నారు. సరే అనేసి అని చెప్పేస్తే ఇప్పుడు వచ్చిన వాళ్ళు చాలా మంది అంటే అనేసి ఈ గ్యాదరింగ్ బాధ్యత అంతా చూస్తా ఉన్నారు. నేను జగన్ గురించి ఇంకొకటి రెండు మాటలు చెప్పాలి. ఎందుకంటే సుమారుగా 15 సంవత్సరాల నుంచి నేను జగన్ చూస్తా ఉన్నాను. ఎంతో మంది ఎన్నో పార్టీలు మారిపోయేసి ఎక్కడెక్కడో ఉండేసి ఎక్కడెక్కడో తిరుగుతుని వచ్చేసి, లేదంటే పార్టీ గెలిచిందంటే పోయి ఆ లీడర్ల దగ్గర పోయి ఎట్లా పడతారు, దండం పెట్టేది కాదు, సాష్టాంగంగా కాళ్ళ మీద పడిపోయేసేటువంటి రోజులు కూడా అట్లాంటి మనుషులు కూడా మనం చూసినాము. జగాలో ఉండే ప్రత్యేకత ఏమనేసిందంటే పార్టీ రానియి, తనకి ఎన్ని ఇబ్బందులు రానియి నిలబడాలా, మనకు కష్టం వచ్చినాను నష్టం వచ్చినాను ఒక పార్టీ అంటే జగన్ అన్న అంటే విజయానంద రెడ్డి గారు అంటే వాళ్ళ వెనకాల ఉండాలంటే అనేసి ఉద్దేశంతో ఈ 15 సంవత్సరాలుగా ఒకే మాటలో ఉన్నాడు, ఒకరి వెనకే నడుస్తా ఉన్నారు. దాన్ని బట్టి మీ అందరి తరఫున జగన్ కూడా నేను అభినందిస్తా ఉన్నాను.